ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఒక కొత్త విద్యా శాఖ మనకి ప్రపంచంలో వచ్చినది. అంతకుముందు కంప్యూటర్స్ అనే ఒక కొత్త విద్యాశాఖ, బ్రాంచ్ ఆఫ్ నాలెడ్జ్ వచ్చినది. అవి ఇంగ్లీష్ భాషలో వచ్చాయి, మౌలికంగా ఇంగ్లీష్ భాషలో వచ్చాయి. కాబట్టి కంప్యూటర్ సాఫ్ట్వేర్ కానీ లేక హార్డ్వేర్ కానీ ఎంతో కొంత తెలుసుకోవాలి అంటే ఇంగ్లీష్ భాషలో ప్రావీణ్యం అవసరం ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అధ్యయనం చేయాలంటే ఇంగ్లీష్ భాష తెలిసి ఉండాలి. అదేవిధంగా వేదాంత శాస్త్రము మౌలికముగా సంస్కృత భాష యందు గలదు. కాబట్టి సంస్కృత భాషలో ప్రావీణ్యము ఉన్నట్లయితే శంకర భగవత్పాదుల యొక్క భాష్యములను, వారి ప్రకరణ గ్రంథములను మనం మూలములో అధ్యయనం చేసి తెలుసుకునేందుకు అవకాశం ఉంటుంది. దైవాద్వా చాలామంది మహాపురుషులు శంకరుల సాహిత్యాన్ని ఇంగ్లీష్లోకి అనువాదం చేసి ఉన్నారు. ఇంగ్లీషే కాకుండా ప్రాంతీయ భాషలు, తెలుగు, కన్నడ ఇత్యాది భాషలలో, హిందీలో కూడా చక్కటి అనువాద గ్రంథాలు లభ్యమవుతున్నాయి. కాబట్టి ఆత్మతత్వము నరయుటకు సంస్కృతము అత్యావశ్యకము అని చెప్పకపోయినా వేదాంత శాస్త్రమును, శంకర భగవత్పాదుల యొక్క భాష్యాలను మూలమునందు చదివి వాటి తాత్పర్యమును గ్రహించాలి అని ఎవరైనా అనుకుంటే వారికి సంస్కృతము అత్యావశ్యకమవుతుంది.